అరెకపూడి కౌశిక్ రెడ్డి ఇష్యూలో నిన్నటి ఉద్రిక్తతలతో ఈ రోజు ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు పోలీసులు. రెండు పార్టీల నేతల్ని ఎక్కడికక్కడ కట్టడి చేశారు. పీఎస్సీ చైర్మన్ ఇంటికి వెళ్లేందుకు సిద్ధమైన బీఆర్ఎస్ నేతల్ని హౌస్ అరెస్ట్ చేశారు. మాజీ మంత్రి హరీష్ రావును మాత్రం హాస్పిటల్కు వెళ్లేందుకు అనుమతించారు. హోంశాఖను చూస్తున్న సీఎంకి తెలిసే తనపై దాడి జరిగిందన్నారు Huzurabad BRS MLA Kaushik Reddy. Hyderabad brand image దెబ్బ తినొద్దనే సంయమనం పాటించామన్నారు. అరెకపూడి గాంధీ తీరును శేర్లింగంపల్లి ప్రజలు గమనించాలన్నారు కౌశిక్ రెడ్డి.
స్వయంగా రేవంత్ రెడ్డి గారే అక్కడ ఆదేశాలు ఇచ్చి కౌశిక్ రెడ్డి గారిని హత్య చేయండి అలా ఏదైనా చేసి అని చెప్తే, ఇలా ఒక ఎమ్మెల్యేకే ఈ తెలంగాణ రాష్ట్రంలో రక్షణ లేనప్పుడు సామాన్య ప్రజల పరిస్థితి ఏంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీరే ముఖ్యమంత్రి, మీరే హోమ్ మినిస్టరు, మరి మీ ప్రభుత్వంలో మీరు మొన్న కోట్లాది రూపాయలు ఇచ్చి జాయిన్ చేసుకున్న గాంధీతో పాటు గుండాలని 30-40 మంది గుండాలని సైబరాబాద్ పోలీస్ ఆపలేకపోయిందా? మీరు ఈ సమాజానికి ఏమి చెప్పదలుచుకున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నేను దయచేసి శేర్లింగంపల్లి ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను, మీరందరూ చదువుకున్న ఎడ్యుకేటెడ్ పీపుల్, ఆయన మాట్లాడిన భాష ఒక్కసారి మీ అందరు కూడా గమనించాలి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నువ్వు స్ట్రేట్గా చెప్పు, నువ్వు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయితే నువ్వు కండువ కప్పుకో రాదు, కండువ కప్పుకో.
తనని పదే పదే రెచ్చగొట్టడం వల్లే అలా మాట్లాడాల్సి వచ్చిందన్నారు పీఎస్సీ చైర్మన్ అరెకపూడి గాంధీ. మహిళలను కూడా కించపరిచేలా కౌశిక్ రెడ్డి మాట్లాడారన్నారు. ప్రాంతీయ వైషమ్యాలతో ప్రజల మధ్య చిచ్చు పెట్టేందుకు బీఆర్ఎస్ నేతలు ప్రయత్నిస్తున్నారన్నారు అరెకపూడి. ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేసే పరిస్థితి ఎందుకు వచ్చిందో ఆలోచించాలన్నారు.
ఈ ప్రెస్ మీట్లు, ఈ గొడవలు, పోలీస్ యంత్రాంగం డిస్టర్బెన్సు, ప్రభుత్వాన్ని డిస్టర్బెన్స్ చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒక పార్టీ ఉండగా, పార్టీలో సీనియర్లు ఉండగా, పార్టీ అధ్యక్షులు ఉండగా ఒక జూనియర్ నీ ఇంటికి వస్తా, కండవ వేసి తీసుకెళ్తా అంటే నువ్వు రౌడీవా? నాతో మాట్లాడేవాళ్ళు లేరా? నీకన్నా ముందు పరిచయాలు ఉన్నాయి కదా. ప్రాంతీయ విభేదాలు తీసుకొచ్చావు. తర్వాత నేను మాట్లాడిన భాష తప్పే, కానీ నువ్వు మాట్లాడినటువంటి 4-5 సార్లు రెచ్చగొట్టి మాట్లాడినటువంటి భాషకి ప్రతికూలంగా నోరు తెరిచి మాట్లాడా.
రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ ఉందా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ నేతలపై వరుస దాడులు జరుగుతున్నా ఇంతవరకు ఒక్క అరెస్ట్ కూడా లేదన్నారు. ఉద్యమకాలంలోనే ఇంతటి నిర్బంధం లేదన్నారు హరీష్ రావు.
కౌశిక్ రెడ్డి గారింటి మీద రాళ్ల దాడి చేసినటువంటి వాళ్ళకేమో రాచ మర్యాదలు, పోలీస్ స్టేషన్లో వాళ్ళకి మంచిగా బిర్యానీలు తినిపించి, సమోసాలు తినిపించి, ఛాయలు తాగిపించి, ఎస్కాట్ ఇచ్చి గాంధీ గారిని ఇంటి దగ్గర దించి వస్తుంది. ఫిర్యాదు చేయడానికి వచ్చిన మమ్మల్ని ఏమో అరెస్ట్ చేసి 2 గంటలు హైదరాబాద్ అంతా తిప్పి అర్ధరాత్రి జంగల్లో మహబూబ్ నగర్లో ఇడిచిపెట్టిరు మమ్మల్ని. అంటే అసలు లా అండ్ ఆర్డర్ పోలీసులు వ్యవహరించే తీరు ఇదేనా అని నేను అడుగుతా ఉన్నా. అసలు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా అని అడుగుతా ఉన్నా. ఏ ఒక్క విషయంలోనైనా పోలీసు యాక్ట్ చేసిందా? ఎక్కడైనా అరెస్టులు జరిగినాయా? ఇది గాంధీ గారు చేసిన దాడిగా మేము భావించడం లేదు, రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడిగానే మేము దీన్ని చూస్తూ ఉన్నాం. ఇలా బాధ కలిగేది ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో కూడా మా మీద ఈ రకమైన నిర్బంధాలు, ఈ రకమైన అణిచివేతలను 14 ఏళ్ల తెలంగాణ ఉద్యమంలో కూడా మేము చూడలేదు. కానీ రేవంత్ రెడ్డి పాలన ఎమర్జెన్సీని తలపించే విధంగా ఉంది.
చచ్చిన పార్టీని బతికించేందుకే బీఆర్ఎస్ నాయకులు డ్రామాలాడుతున్నారని మండిపడ్డారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మళ్లీ సెంటిమెంట్ ని రాజేసే ప్రయత్నాల్లో బీఆర్ఎస్ ఉందన్నారు. హైదరాబాద్ ఆంధ్ర ప్రాంత ప్రజలు లేకపోతే బీఆర్ఎస్ కి అన్ని సీట్లు వచ్చేవా అని ప్రశ్నించారు కోమటిరెడ్డి.
మళ్ళా సెంటిమెంట్తో ఎక్కువ రోజు బతకలేరు. 10 ఏళ్ళు అవకాశం ఇచ్చిండ్రు, లూటీ చేసి తిన్నారు. 16 సీట్లలో డిపాజిట్ పోయింది. దీనికి ఓన్లీ అవుట్ ఆఫ్ the ఫ్రస్ట్రేషనే వాళ్ళు చేస్తుండ్రు. వాళ్ళ పార్టీకి భవిష్యత్తు లేదని తెలిసిపోయింది. మేము సంయమనం పాటిస్తున్నాం. మేము అదేవిధంగా పోదలుచుకొని అదేవిధంగా ఒక నా పాడె మోయాలని చెప్పి ఒక సెంటిమెంట్గా అనుకోకుండా అసలు సర్పంచ్గా సూటు కూడా కాడు ఆ అబ్బాయి ఆయన ఎమ్మెల్యే వచ్చి ఆయన మాటలు ఏదో రౌడీజం లాగా, ఇవన్నీ మంచి పద్ధతి కాదు. మా కార్యకర్తలకు మేము ఇషారా ఇచ్చే అవసరం లేదు. మేము ఒక స్టేట్మెంట్ ఇస్తే ఎవ్వడు కూడా బయట తిరగడు.
కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలను బీఆర్ఎస్ పార్టీ ఆమోదిస్తోందా అని ప్రశ్నించారు ఎమ్మెల్యే దానం నాగేందర్. కౌశిక్ రెడ్డి కెపాసిటీ ఎంతో తమకు తెలుసన్నారు. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో చిచ్చు పెట్టొద్దని కోరారు దానం.
ఇప్పుడు నన్ను ఒక్కోని పిలిస్తే నేను ఒక్కోడు వచ్చాను. నువ్వు అంతా నీకు గులగులు ఉంటే నువ్వు ఒక్కోడు రావచ్చు కదా. అందరూ మేమంతా మొత్తం అంతా తీసుకొని వస్తామంటే ఆయన పార్టీ ఆఫీసా? ఇది ఇల్లు కదా. అదే అంటే నువ్వు ఆహ్వానించేది ఉంటే పార్టీ ఆఫీస్కు పోని నువ్వు వస్తావా, నేను చూసుకుంటా, అది చేస్తా ఇది చేస్తా. మరి నిన్ను అలాంటి వాడు ఇంటికి వచ్చి సన్మానం చేస్తా అన్నాడు, గాజులు తెస్తా సీరియల్ తెస్తా అని. ఇంతకుముందు కూడా గవర్నర్ గారి గురించి కూడా అదే మాటలు మాట్లాడారు. అప్పుడు ఎవరు సమర్థించలేదు. అప్పుడు కూడా అందరూ అన్నీ ఇలాంటి మాటలు మాట్లాడొద్దు, ఇలాంటి భాష మాట్లాడొద్దు అని ఆ పార్టీ నుంచి ఎవరు చెప్పలేదు. గవర్నర్ గారి గురించి ఏం మాట్లాడారు ఆ రోజు? మరి గవర్నర్ గారు అప్పుడు సీరియస్గా తీసుకోలేదు ఆ ఇష్యూని. ఇప్పుడు కూడా మళ్ళీ అంటున్నారు. ఆడవాళ్ళు అందుకే చెప్పులు చూపించారు. కానీ కొంతమంది ఉన్నారు బట్టలు కూడా చింపుతారు. ఇవన్నీ ఎందుకు అవసరమా చెప్పండి? అవసరం లేని మాటలు ఎందుకు మాట్లాడాలి? ఎప్పుడే కానీ రాజకీయంగా ఉన్నప్పుడు నువ్వు అన్నప్పుడు నిజంగా ఈయన చెప్పాడు, గాంధీ గారు ఏం చెప్పి పిఎస్సి చైర్మన్ ఇచ్చారు కాబట్టి నాకు ఆ పార్టీ గుర్తు మీదనే ఇచ్చారని చెప్పాడు. దానికి నువ్వు పార్టీకి పిలిచి పార్టీలో నువ్వు ఏర్పాటు చేసి సన్మానం చేసుకోవాలి. కానీ నీ ఇంటికి వస్తాము, నీకు ఇది చేస్తాము, లేకపోతే నువ్వు గాజులు తొడుకోవాలి, చీరలు తొడుకోవాలంటే ఎవడుకుంటాడు?
ఆంధ్ర ప్రజల గురించి తానేమన్నా మాట్లాడి ఉంటే అది కేవలం అరెకపూడి గాంధీని ఉద్దేశించేనన్నారు కౌశిక్ రెడ్డి. ఆంధ్ర ప్రాంత ప్రజలపై తమకెంతో గౌరవం ఉందని, మొదటి నుండి వారు బీఆర్ఎస్ కి మద్దతుగా ఉన్నారని అన్నారు. ఆంధ్ర ప్రాంత ప్రజలతో తమకు చిచ్చు పెట్టేందుకు కాంగ్రెస్ నేతలు కుట్రలు చేస్తున్నారన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే.
మా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని మేము ఖరాబ్ చెయ్యొద్దు, మా కేసీఆర్ గారు వద్దు, వాళ్ళు చేసిన పనులు తప్పులు మనం చెయ్యొద్దు, మీరు సమన్వయం పాటించండి అంటేనే మేము ఆగినాం తప్పితే, లేకుంటే దాని ఈక్వేషన్ వేరే ఉంటుండే. కానీ మేము దాడులకి రెడీ లేం. దాడులతోని కాదు కదా, ప్రజాస్వామ్యంలో దాడులు చేసుకోవడం అనేది కాదు కదా. నేనేమన్నా ఆంధ్ర అనే వర్డ్ పదం వాడుంటే అది కేవలం నాకు గాంధీకి పర్సనల్ మాత్రమే. ఎందుకంటే మీకు లైవ్గా కేసీఆర్ గారు ఉన్న 10 సంవత్సరాలలో ఏ ఒక్క ఆంధ్ర సెటిలర్ మీదన్నా మేము దాడి చేస్తామా? చేయలేదే. అద్భుతంగా స్వాగతం పలికినాం. ఇలా ఆంధ్ర సెటిలర్స్ని మళ్ళా కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. వాళ్ళు హైదరాబాద్లో ఉండాలని కోరుకుంటున్నాం. దయచేసి ఆంధ్ర సెటిలర్స్ అందరు కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీతోని ఉన్నారని మొన్న ఎలక్షన్లో కూడా స్పష్టం చేసిండ్రు. ఇలా వీళ్ళ చిల్లర రాజకీయాల కోసం ఇలా ఆంధ్ర సెటిలర్స్ని బీఆర్ఎస్ పార్టీ నుంచి దూరం చేయాలని వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తోందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ని కూలగొడతామని బీఆర్ఎస్ చెప్పాకే తమ పార్టీలోకి ఎమ్మెల్యేలు వస్తున్నారన్నారు పొన్నం.
ఇప్పుడు మాటలు తొరలితే రాజకీయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఒక మన ప్రాంత ప్రజల ఆకాంక్ష ప్రకారంగా తెలంగాణ ఏర్పడ్డది. అంతానే ఎవరైనా ఇది ఒక కాస్మోపాలిటన్, అందరూ ఉండడానికి అవకాశం ఉంది. దేశంలో పాశ్చాత్య దేశాల్లోనే మన వాళ్ళు ఆస్తులు కొనుక్కొని వ్యాపారాలు చేసుకుంటూ ఉంటుంటే స్వయం రాష్ట్రం, స్వతంత్ర రాష్ట్రం అనేది ఒక ఆకాంక్ష. అది అయిపోయిన తర్వాత ఇక్కడ అందరూ కూడా స్వేచ్ఛగా ఉండడానికి అవకాశం ఉంది. సో దాని విభేదాలు సృష్టించే ప్రయత్నం చేస్తే ఎటువంటి వారైనా కఠినంగా శిక్షించబడతారు.
నిన్న మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ అసలు దీన్ని ప్రొవోకేట్ చేసింది కాంగ్రెస్ పార్టీ, మా పార్టీలోని ఎమ్మెల్యేని కాంగ్రెస్లో చేర్చుకొని అధికార పార్టీ ఎమ్మెల్యేకు పీఏసీ చైర్మన్ ఇవ్వడం వల్లనే ఇదంతా జరిగింది అనేది హరీష్ రావు వర్షన్.
సరే, వాళ్ళు మాట్లాడితే అది దానికి దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టయితే వాళ్ళు గతంలో ఏం చేసిరో తెలుసు. మేము కంఫర్టబుల్గా గవర్నమెంట్ నడుపుతూ ఉంటుంటే ప్రభుత్వాన్ని కూలగొడతాం కూలగొడతాం అని చెప్పి రెచ్చగొట్టింది మీరు. ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు ఈ ప్రభుత్వం ఉండాలని వస్తున్న శాసనసభ్యులు వాళ్ళు. ప్రజాస్వామ్యంగా గెలిచిన ప్రభుత్వాన్ని కూలగొడతాం అనకముందు మేము ఎవరైనా ఒక్కరైనా ఏం చేసుకున్నామా?
అశాంతి సృష్టించాలన్న దురుద్దేశంతోనే బీఆర్ఎస్ రెచ్చగొడుతోందన్నారు మంత్రి సీతక్క. తన హయాంలో విచ్చలవిడిగా ఫిరాయింపుల్ని ప్రోత్సహించిన బీఆర్ఎస్ కి అనర్హత గురించి మాట్లాడే హక్కు లేదన్నారు.
హైదరాబాద్లో గొడవలు సృష్టించాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక హరీష్ రావు గారు ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి పోలీసులను ఏ నీ సంగతి జుత్తం, 4 రోజులని 4 ఏళ్ళని సంగతి జుత్తం, ఆయన ఏమన్నాడు, అదుపులో ఉండండి అని అన్నాడు. మేము ఆ వీడియో చూసినాం. ఆయన బెదిరిస్తున్నారు. అంతకుముందు కూడా తెలంగాణ సెంటిమెంట్ పేరు పెట్టుకొని ఇవాళ మీరు రెచ్చగొట్టిర్రు, పిల్లలు మీకు అగ్గిపెట్ట దొరకలేదు, మీరు చనిపోలేదు, కానీ మిగతా పిల్లలందరూ చనిపోయారు. కానీ ఎవరికేమి ఇచ్చిర్రు? మీరు పదవులలోకి వచ్చిర్రు. ఇవాళ అనర్హత గురించి, ఎమ్మెల్యేల అనర్హత గురించి మాట్లాడే అర్హత ఇటు బీఆర్ఎస్ పార్టీకి ఉందా అని నేను అడుగుతున్నా. అసలు వాళ్ళు తెలంగాణ అనే పేరు నుంచే పేగుబంధం పేరు బంధం తెంచుకున్నారు. ఇవాళ మళ్ళీ ఈయన అరెస్ట్ కాగానే వాళ్ళ అంతర్గత పార్టీ విషయాలవి తెలంగాణ వాదాన్ని ఏదో రెచ్చగొడదామంటే అది మీ పార్టీ అంతర్గత విషయం. ఆయన గాంధీ చెప్తున్నాడు, నేను టీఆర్ఎస్ బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్పి. కాబట్టి టీఆర్ఎస్ పార్టీకి మమ్మల్ని విమర్శించే అర్హత లేదు.
మహిళలను అవమానించిన కౌశిక్ రెడ్డికి ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతామన్నారు మహిళా కాంగ్రెస్ నేతలు. మహిళలను కించపరచడమే కాకుండా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్న కౌశిక్ ను బీఆర్ఎస్ నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. కౌశిక్ రెడ్డి శాసనసభ్యత్వాన్ని రద్దు చేయాలంటూ స్పీకర్కు ఫిర్యాదు చేశారు మహిళా కాంగ్రెస్ నేతలు.
పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండి తోటి ఎమ్మెల్యేలకు చీరలు గాజులు పంపిస్తున్నా అని చెప్పేసి మీడియా పరంగా పంపించడం జరిగింది, మాట్లాడడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,50,00,000కు పైగా అంటే సగం జనాభా మహిళలుగా ఉన్నటువంటి మేము మహిళల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి దృష్ట్యా స్పీకర్ గారికి వారిని ఎమ్మెల్యే నుంచి డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది.
మరి స్పీకర్ గారికి విజ్ఞప్తి పత్రం ఇవ్వడం జరిగింది. మనం చూస్తున్నాం గత 4 రోజులుగా బీఆర్ఎస్ నాయకులు తుఫాన్లు వచ్చి వరదలు వచ్చి జిల్లాలకు జిల్లాలు కొట్టుకొని పోతున్నా కేసీఆర్ బయటికి రాలేదు. ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి మరి వారి పార్టీ ప్రమేయం లేకుండా, నాయకుల ప్రమేయం లేకుండా ప్రగతి భవన్లో వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేడు. ప్రెస్ మీట్ పెట్టాడు కాబట్టి డెఫినెట్గా ఇది ఆ పార్టీ ఆఫీస్ నుంచే ప్రెస్ మీట్ పెట్టాడు కాబట్టి ఆ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయంగానే మేము భావిస్తున్నాం.